అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. అసలు జగన్మోహన్ రెడ్డికి ఏమైంది? వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకి ఏం వినిపిస్తా ఉన్నాడు? టూ థౌసండ్ ట్వంటీ నైన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఒక్క టీడీపీ నాయకుడిని, ప్రతి ఒక్క జనసేన నాయకుడిని రోడ్డు మీదనే రప్పా రప్పా నరకానికి ఇట్లని చెప్పి నేర్పిస్తా ఉన్నాడు. ఒకసారి మీకు కొన్ని ఫోటోలు చూపిస్తుంది, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, అందరూ కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు అధికారం రాగానే ఏదో ఒకటి చేద్దాం, రప్పా రప్పా నరుకుదాం గిట్లని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఎవరికి నరుకుతారు, ఏ విధంగా నరుకుతారో ఒకసారి చూద్దాం. మీరు ఇక్కడ చూడండి, వైఎస్ఆర్సీపీ పార్టీ టూ థౌసండ్ ట్వంటీ నైన్లో అధికారంలో రాగానే రప్ప రప్ప నరుకుతా గిట్లని చెప్పి అంటా ఉన్నాడు. ఆ జగన్మోహన్ రెడ్డి కూడా సపోర్ట్ చేస్తా ఉన్నాడు, అది వాస్తవమే కదండి గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక సీఎం క్యాండిడేట్, ఒక వైసీపీ కార్యకర్త, వాడు ఎవడో తెలియనోడు ఇట్లాంటి పోస్టులు పెట్టుకుని ఉంటే ఒక సీఎం క్యాండిడేట్ వాళ్ళకి సపోర్ట్ చేస్తా ఉన్నాడు చూడు, దండాలయ్యా. అసలు నీకు మతి పనిచేస్తుందో లేదో నాకు అర్థమైతలే, కానీ ఒకసారి ఇక్కడ చూడండి, ఎవడైనా రాని తొక్కి పడేస్తాం, ఎవడైనా రాని తొక్కి పడేస్తాం గిట్టని చెప్పి అంటా ఉన్నారు. మరి ఎలక్షన్ ఏం చేసిర్రు అయ్యా మీరందరూ? ఎలక్షన్లు ఏం చేసిర్రు? అరే నూట యాభై ఒకటి నుంచి పదకొండు తీసుకొచ్చారు, మరి అప్పుడు ఏం మాట్లాడాలా? ఇక్కడ చూడండి, మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ నైన్లో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్పా రప్పా నరుకుతాం ఒక్కొక్కడిని అంటారు. ఎవరికి నరుకుతారయ్యా మీరు? ఒకసారి వీళ్ళ ఫోటోలు చూస్తే చూడండి మీరు. కాదా నాకు ఒకటి అర్థమైతలే, టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు మీరు ఆగాలయ్యా రప్ప రప్ప నరకడానికి. మరి ఆ టీడీపీ నాయకులకి, ఆ జనసేన నాయకులకి ఇప్పుడే నరకేయచ్చు కదా, కానీ వారు వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉంటారు? వాళ్ళ నాయకుడు వాళ్ళని ఆపేస్తా ఉన్నాడు. మీరు ఏ తప్పు మాట్లాడినా, వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోకండి, వాళ్ళు ఏం చేసినా మీరు రెచ్చిపోకండి, అసలు సైలెంట్గా ఉండండి గిట్లని చెప్పి వాళ్ళ నాయకులు సైలెంట్గా ఉంటారు. కాబట్టి మీరు ఎన్ని ఎన్న నాటకాలు చేస్తున్నా కూడా వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఒక్కసారి వాళ్ళ నాయకుడు అరే వాళ్ళకి అట్లాంటి పనులు చేస్తున్నారు, మీరు కూడా చేయండి రా గిట్లని చెప్పి వాళ్ళకి సపోర్ట్ చేస్తే ప్రతి ఒక్క వైసీపీ నాయకుడు సైలెంట్గా కూర్చుంటాడు. ప్రతి ఒక్క నాయకులు, ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఆ జన సైనికులు, ఈ టీడీపీ కార్యకర్తలు అందరినీ ఆపేస్తా ఉన్నాడు. వాళ్ళు గిట్లా తలుచుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ ఓకే. ఇక్కడ చూడండి మీరు, ఇది నిన్న జగన్మోహన్ రెడ్డి గారు రెంట్లపాల గ్రామానికి పరామర్శించడానికి వచ్చాడు నాగమల్లేశ్వరరావు ఫ్యామిలీకి. ఆయన ఎప్పుడో ఒక సంవత్సరం కింద చనిపోయిన వ్యక్తికి ఇప్పుడు ఈయన పరామర్శించడానికి వచ్చిండు. ఒక ఇద్దరు వ్యక్తుల్ని పైకి పంపించేసిండు. ఒక వ్యక్తి ఏమో రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు, ఇంకో వ్యక్తి ఏమో కొట్లాటలో చనిపోయాడు. ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి మళ్ళీ ఆ వ్యక్తిని కూడా పరామర్శించడానికి వస్తాడు ఏమన్నా ఖచ్చితంగా వస్తాడు ఆయన. ఆ రోజు అయినా వస్తాడు, లేకుండా నెక్స్ట్ సంవత్సరం అయినా వస్తాడు, మళ్ళీ ఇంకో విగ్రహం పెడతారు. ఆ విగ్రహం కూడా చూపిస్తాం మీకు చూడండి. కాకపోతే ఇక్కడ వీళ్ళు చదువుకున్న వాళ్ళే, వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీలో గంజాయి తాగిన వాళ్ళు, మరి డ్రగ్స్లు అమ్మిన వాళ్ళు, లేకుంటే రేషన్ బియ్యం అమ్మిన వాళ్ళు, మరి ఎవరో తెలియదు. కానీ ఒకసారి చూడండి, రప్పా రప్పా నరుకుతాం నా కొడకలారా గిట్లని చెప్పి అంటాను. ఎవరికి కొడుకులు, ఎవరికి నరుకుతారు, ఏం చేస్తారు? ఒక్కసారి అధికారంలో వస్తేనే మీరు కానీ కానీ గోస్తులు చేసిరంటే ఇంకోసారి అధికారంలోకి వస్తే అసలు ఆంధ్ర రాష్ట్రం ఉంటుందా? ఆంధ్ర రాష్ట్రం అసలు మ్యాప్లోనే ఉండకుండా చేస్తారు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఇంకో ఫోటో చూద్దాం. ఇక్కడ చూడండి, జగన్ పర్యటన పల్నాడులో వైసీపీ కార్యకర్తలు వీరంగం, నరుకుతామంటూ హెచ్చరికలు, రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచే మొదలు. అసలు నాకు ఒకటి అర్థమైతలే, నేను ఇందాకడికి వెళ్ళి ఎప్పటి నుంచో చూస్తా ఉన్నా, అసలు ఈ రాజారెడ్డి ఎవరు గిట్లని చెప్పి నేను యూట్యూబ్లో చూస్తే మన ద్వారా మామూలు పనులు చేయాలా, ఏమైనా మంచి పనులు చేసిండా అంటే ఒక్క మంచి పనులు చేయాలా, అందరినీ చేసుకుంటా పోయినా అంటే గట్లాంటి రాజ్యాంగం తీసుకొస్తా అంటారు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. సిగ్గుండాలి కొద్దిగా, ఆ మాట చెప్పడానికైనా సిగ్గుండాలి. ఎవరైనా మంచి పనులు చేసే వాళ్ళు రాజ్యాంగం తీసుకొస్తా అంటే చాలా బాగుంటుంది. రప్ప రప్ప నరుకుతా అంటే ఏం నరుకుతారు?
మళ్ళీ ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుందా? I'm declaring the war Jagan two point O. అన్న వస్తాడు అంతూ చూస్తాడు, అన్న వస్తాడు ఇద్దరిని లేపేశాడు. ఇది మేము చెప్పే పాయింట్. మీ అందరికి ఒకటే ముచ్చట చెప్పాలి గిట్లని చెప్పి అనుకుంటున్నా. వైఎస్ఆర్సీపీ పార్టీ టూ థౌసండ్ ట్వంటీ నైన్లో వస్తుందో రాదో పక్కన పెట్టేస్తే ఈ టీడీపీ నాయకులకి, ఈ జనసేన నాయకులకి అధికారం వాళ్ళకి ఇప్పుడే ఉంది. మీరు గతంలో చేసిన పనులు మామూలుగా లేదు, వాళ్ళకందరికీ పీకల వరకు ఉంది. వాళ్ళ నాయకులందరూ ఆపుతా ఉన్నారు, వాళ్ళు ఆగిపోతా ఉన్నారు. వాళ్ళని రెచ్చగొట్టి మీరు చెప్పొద్దు, నేను చెప్పను. ఇంకా మీకు ఇక్కడ వీడియో చూపిస్తాను చూడండి. జగన్మోహన్ రెడ్డి, మీరు ఇక్కడ చూడండి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు రెట్లపాలెం గ్రామానికి నాగమల్లేశ్వరరావు ఫ్యామిలీని పరామర్శించడానికి వచ్చారు. నాగమల్లేశ్వరరావు విగ్రహం ఆవిష్కరణ చేయడానికి వచ్చారు. అక్కడ చేసిండు అంతా మంచిగా అయింది, కానీ పాపం ఇద్దరు చనిపోయారు. ఇక్కడ మీరు ఫోటో చూడండి ఫస్ట్. ఓకే, ఈయన ఏమైనా మంచి పనులు చేసిండా అంటే అది లేదు. బెట్టింగ్లు పెట్టి పైసలు కట్టలేక సూసైడ్ చేసుకున్నాడు, దానికి ఎవ్వరేం చేయలేరు. కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు టీడీపీ నాయకులు లేకుంటే అక్కడ ఉన్న పోలీసులు ఇబ్బంది పెట్టడం వల్లనే చనిపోయాడు గిట్లని చెప్పి అంటారు. అది కూడా ఇప్పుడు June fourth two thousand twenty ఫోర్లో అప్పుడు జగన్మోహన్ రెడ్డి కదా అధికారంలో ఉన్నది. ఈ ఒక్క లాజిక్ ఎలా మిస్ అవుతున్నారో ఈ వైసీపీ నాయకులకు అర్థమవుతలేదు. మీకు ఇంకో ఫోటో చూపిస్తాను చూడండి. పాపం జగన్మోహన్ రెడ్డి రావడం వల్లనే అక్కడ ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. పాపం చూడండి, ఈ వ్యక్తి అసలు ఏ పాపం చేయాల, రోడ్డు దాటడం ఒక్కటే తప్పైంది. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కాన్వాయ్ ఆ వ్యక్తిని గుద్దేయడం జరిగింది. పాపం ఆయన్ని అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకెళ్లే దారిలోనే చనిపోయాడు. పాపం ఆ వృద్ధుడికి, ఆ తాతకి, ఆ ముసలాయనకి ఎవడేం చెప్తారు చెప్పండి. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మళ్ళీ దీనికి కూడా రాజకీయం చేస్తారు. టీడీపీ నాయకులే అక్కడున్న పోలీసులు అందరూ చూస్తుండగా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద నెట్టేస్తారు గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా కొన్ని వీడియోలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు తొక్కేసలాట్లో ఒక వ్యక్తి చనిపోయాడు, పాపం ఈ వ్యక్తి కూడా చనిపోయాడు. ఈ వ్యక్తుల ఫ్యామిలీ ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ వాళ్ళు లేకుంటే వైసీపీ కార్యకర్తలు ఏమైనా హెల్ప్ చేసిరా? అది లేదు. మీకు ఇంకా వీడియో చూపిస్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలకు ఏ విధంగా నేర్పిస్తా ఉన్నాడంటే రప్ప రప్ప నరకండి గిట్లని చెప్పి నేర్పిస్తా ఉన్నాడు.
నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రప్ప రప్ప ఏం జాతరది,
మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఒక సీఎం క్యాండిడేట్ నీ కార్యకర్తలు తప్పు చేస్తున్నారు గిట్లని చెప్పి నీకు తెలిసినప్పుడు వాళ్ళను నిలదీయాలి. అరే నువ్వు చేసే తప్పురా, అట్లాంటి పనులు చేయదు గిట్లని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ వైసీపీ కార్యకర్తలు చెప్పాలా. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి వెనకాలండి మీరు అట్లనే చేయండి, నేను అట్లనే చేస్తా, అట్లాంటి వాళ్ళకే నేను సపోర్ట్ చేస్తా గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఒకసారి చూడండి,
గంగమ్మ జాతరలో ఏం పొట్టేలు తల నరికినట్ట రప్ప రప్ప నరుకుతున్నాడు. మంచిది.
మంచిదే కదా,
టీడీపీని రప్ప రప్ప కోసేస్తానని కూడా అంటున్నాడని కూడా సంతోషపడ్డాను.
సంతోషం అంట. అసలు పిచ్చి పట్టిందా, ఏం పట్టింది, ఎవరు మాట్లాడమంటారు, ఏం చేస్తున్నావు, ఏంది కథ? నీ వైసీపీ కార్యకర్తలు అంటే ఏదో తెలిసి తెలియక మాట్లాడేసిరేమో, అది పక్కన పెట్టేద్దాం. సరే వాళ్ళకేదో ఉడుకు రక్తం, అది మాట్లాడేద్దాం. పాపం ఈయనకేం ఉడుకు రక్తం అన్నా, ఏమో రక్తం అండి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏం మాట్లాడుతున్నారు? టీడీపీ నాయకులు నేను నరికేస్తే మంచిదే కదా ఇట్లా అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతా ఉన్నారు ఈ జగన్మోహన్ రెడ్డి. మీరందరూ చెప్పాలా అసలు ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా సీఎం చేసిరు, అసలు ఆ జగన్మోహన్ రెడ్డి వెనకాల ఈ వైసీపీ కార్యకర్తలు ఎందుకు వస్తున్నారో మీరందరూ కామెంట్ చేయాలా. ఒక్కసారి ఒకసారి గమనించండి, మీరు ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు. గిట్లాంటి పోస్టులు పెట్టేవాళ్ళు, గిట్లాంటి ఫోటోలు పెట్టేవాళ్ళు, దీనివల్ల ఒక్క రూపాయి యూజ్ ఉండదు, ఒక్క ఓటు రాదు, వచ్చే ఓటు కూడా పోతుంది. ఈ యువకులు అంతేరా, వీళ్ళంతా సైకోగాలేరా, వీళ్ళంతా కూలోలేరా అని చెప్పి చాలా మంది మాట్లాడుకుంటా ఉంటారు. ఇట్లాంటి పోస్టుల వల్ల ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా ఉండదు. మీరు ఇక్కడ చూడండి, ఈ వ్యక్తి మీద కేసు అయింది. ఈ వ్యక్తి మీద అనవసరంగా నువ్వు మంచిగా చదువుకున్నావో ఏం చేసినావో నాకు తెలియదు, కానీ అనవసరంగా ఆ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పెట్టుకుని అనవసరంగా జైలు పాలు పోయినావు. ఏమొచ్చిందయ్యా నీకు? నీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏదో ఒక ఐదు వందలు ఇచ్చుంటారు, లేకుంటే ఒక బిర్యానీ ఇచ్చుంటారు, ఒక బీర్ తీసుకుంటారు, అంతే, అంతకు మించి ఏముండదు. జగన్మోహన్ రెడ్డి ఫోటో పట్టుకున్నందుకు, జగన్మోహన్ రెడ్డి ఫోటో మీద రప్ప రప్ప నరుగుతాం గిట్లని చెప్పి అన్నందుకు నీ మీద కేసు అన్న. ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి ఏమైనా వచ్చి నీకు సేవ్ చేస్తాడా? నీ మీద కూడా రాజకీయం చేస్తాడా ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, ఆ జగన్మోహన్ రెడ్డి. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.